TV95 news కి స్వాగతం. కందుకూరు వైయస్సార్సీపీ కార్యాలయంలో జగనన్న జన్మదిన వేడుకలు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు కందుకూరు వైయస్సార్సీపీ కార్యాలయంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు కందుకూరు నియోజకవర్గం వైయస్సార్సీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ జగనన్న రాబోయే రోజుల్లో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో మరోసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో అన్ని విధాలుగా పరిపాలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతం మీరు లేని లోటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇప్పుడు తెలిసి వచ్చింది. తప్పు చేశాము జగనన్న అని చెప్పుకుంటున్నారు. మరోసారి మాకు అవకాశం వస్తే మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేసుకుంటామని ప్రజలు అంటున్నారు. కేవలం కందుకూరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలోనే ఒక పండుగ వాతావరణంలో ఈ జన్మదినోత్సవము జరుపుకుంటున్నారు. కందుకూరు పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా పాల్గొని జగనన్నకు పుట్టినరోజులు శుభాకాంక్షలు అని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు షేక్ రఫీ, షేక్ అబ్దుల్ రహీం, కందుకూరు మండల అధ్యక్షులు ఈదర రమేష్, జిల్లా జాయింట్ సెక్రటరీ తోకల కొండయ్య, జిల్లా అధికార ప్రతినిధి ముప్పవరపు కిషోర్, రాష్ట్ర క్రిస్టియన్ మైనారిటీ అధ్యక్షులు ఉచ్చులూరి రవీంద్ర, కోవూరు సర్పంచ్ ఆవుల మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జగనన్న రాబోయే రోజుల్లో మరి ఎన్నో ఘనమైన పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆశీస్సులు మెండుగా ఉంది. మీరు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా పరిపాలించాలని చెప్పి ముఖ్యమంత్రి హోదాలో పరిపాలన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు లేని లోటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇప్పుడు తెలిసి వచ్చింది. తప్పు చేసాం జగన్ అని చెప్పుకుంటున్నారు. ఒక్క అవకాశం మళ్ళీ మాకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉర్రూలుతున్నారు. ఈ రోజు ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లెటూరుకు పోయినా స్వచ్ఛందంగా పేదలందరూ కూడా కేక్ తీసుకొచ్చి జగనన్న హ్యాపీ బర్త్డే, జగనన్న హ్యాపీ బర్త్డే జగనన్న అని చెప్పి మారుమూల గ్రామాలకు కూడా, కందుకూరే కాదు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా 175 కాన్స్టిట్యున్సీల్లో అన్ని గ్రామాల్లో అన్ని మండల హెడ్ క్వార్టర్లో జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే జరుపుకుంటున్నారు. ఒక్క నాయకుడి కోసం ఇంతగా ఆడపడాలంటే దాని అర్థం జగన్మోహన్ రెడ్డి వల్ల మాకు మేలు జరిగింది.
జగన్ మా జీవితాలు మారినాయి, కుల మత అతీతంగా, కులాలకి మత అతీతంగా అందరికీ న్యాయం చేసిన వ్యక్తి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని చెప్పి మనం అందరం కూడా కందుకూరే కాదు అన్ని కాన్స్టిట్యున్సీలో ఈ రోజు ఒక పెద్ద పండుగ సంక్రాంతి, భోగి, కనుమ ఏ విధంగా మనం జరుపుకుంటామో, క్రిస్మస్ ఏ విధంగా ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మనం పండుగ చేసుకుంటాం. అందులో భాగంగా ఈ రోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ పట్టణంలో ఎంతమంది జనం వచ్చి ఘనంగా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు చెప్పాలి, ఆఫీస్కి రావాల్సిన మీ అందరూ కూడా ముందుగా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మనం అందరం కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఈ రోజు అన్ని మండలాల్లో ఘనంగా పల్లెటూరులో ఎక్కడ రాష్ట్ర విగ్రహం అక్కడ ఘనంగా కేక్ కూడా కట్ చేస్తాం. వారందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా కందుకూరు, వివిపాలెం, లింగసముద్రం, గుడ్లూరు, ఉలవపాడు, కందుకూరు టౌన్ లో పలు ప్రదేశాల్లో ఈరోజు మనం కార్యక్రమం ఘనంగా జరుపుకుంటున్నాం. అన్నింటిలో అందరూ పాల్గొన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్, హ్యాపీ బర్త్డే జగనన్న, హ్యాపీ బర్త్డే జగనన్న, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.